My dear friends, today we are here to claim the promised word of God.
నా ప్రియ స్నేహితులారా, నేటి దినమున్న దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోనయ్యున్నాం.
Grasp it as you're grasping for life.
మీరు జీవితం కోసమై దానిని చేపట్టుకొనండి.
Life flows from this.
జీవం ప్రవహిస్తోంది.
James four six, God teaches us,
యాకోబు నాలుగు ఆరులో దేవుడేమని నేర్పిస్తూ ఉన్నారంటే,
but God gives more grace.
ఆయన ఎక్కువ కృపనిచ్చును.
Therefore it says, God opposes the proud, but gives grace to the humble.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును.
It very clearly says here, my friends,
స్నేహితులారా, ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడి ఉన్నది, దేవుడు అహంకారులను ఎదిరించువాడు.
God opposes the proud. In uh, Matthew, we read Jesus saying about the Pharisees,
మత్తయిలో యేసు పరిసయ్యుల గురించి చెప్పిన మాటలు మనం చదివి ఉన్నాం.
they all go for the highest seats and for people to respect them and call them great names.
వారందరూ కూడా అగ్రపీఠములను ఆశించి గొప్ప పేరుతో ప్రజలందరూ పిలవాలని కోరుకొనుచూ ఉంటారు.
They always want such a name and such a fame,
వారెల్లప్పుడూ కూడా పేరును ప్రఖ్యాతిని కోరుకుంటారు, గుర్తించబడాలని కోరుకుంటారు.
want to be recognized. Many times we use this title and this power, uh, and abuse it
అనేక పర్యాయాలు ఈ పేరును స్తుతిని అయోగ్యముగా వినియోగిస్తూ ఉంటాం.
and behave arrogantly with people.
ప్రజలతో అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటాం.
And we put on such a prideful, uh, expression.
అటువంటి అతిశయపు వ్యక్తీకరణ మనలో కలిగి ఉంటాం.
But God opposes such prideful people.
కానీ దేవుడు అట్టి అహంకారులను ఎదిరించువాడయ్యున్నారు.
Many times we don't realize this, my friends.
అనేక పర్యాయములు మనము దీనిని గుర్తించజాలము.
We only want the greatest honor to come to us.
మనము కేవలం గొప్ప ఘనత మనకు రావాలని మాత్రమే అనుకుంటూ ఉంటాము.
Today, let's realize that pride will not get us anywhere.
ఈ రోజున అహంకారం మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళదు అని తెలుసుకుందాము.
Only the blessing of God takes us to much higher positions,
కేవలం దైవాశీర్వాదమే అత్యున్నతమైన స్థాయికి మనలను తీసుకుని వెళ్ళగలదు, అత్యున్నతమైన ఘనతకు.
much higher honor, because God gives grace to the humble.
ఎందుకనగా దేవుడు దీనులకు కృపను అనుగ్రహించువాడు.
He loves to be with the humble and hear from them.
దీనులతో ఆయన ఉండి వారి యొద్ద వినాలని కోరుకుంటారు.
He doesn't listen to the words of the prideful.
ఆయన అహంకారుల మాటలు ఆలకించువాడు కాదు.
He says in Matthew five that the merciful are the ones who are blessed,
మత్తయి సువార్త ఐదో అధ్యాయములో కనికరము గల వారు ధన్యులు అని చెప్పారు.
and God shows them mercy.
దేవుడు వారికి కనికరమును చూపును.
Amen. God will show us such mercy
ఆమేన్. దేవుడట్టి కనికరమును మనకును చూపనయ్యున్నారు.
when we are merciful to others,
మనం ఇతరులకు కనికరము చూపియున్నప్పుడు,
when we get down from our high horse and serve others.
మనము ఉన్నత పీఠాలు విడిచిపెట్టి ఇతరులకు సేవలు అందించినప్పుడు,
Only God is the highest.
కేవలం దేవుడే అత్యున్నతమైన వాడు.
We are all at the same level before Him,
ఆయన ఎదుట మనమందరము సమస్థాయిలో ఉన్నాము.
even before Him, and humble before Him.
ఆయన ఎదుటను కూడా ఆయన ఎదుట తగ్గించుకుని ఉండాలి.
That humble attitude always be within us.
అట్టి విధేయత గల వైఖరి ఎల్లప్పుడూ మనము ఆయనతో ఉండులాగున మనకు అనుగ్రహించును.
Even in our meetings, we find that whenever people ask with humility and cry out to God,
మన యొక్క సభల్లో కూడాను ప్రజలు సవినయముగా దేవునికి మొర్రపెట్టి అడుగుతూ ఉన్నప్పుడెల్లనూ కూడా
whatever titles they have,
వారికి ఎటువంటి బిరుదులు ఉన్నప్పటికీ, ఎటువంటి గొప్ప స్థితి నుంచి వచ్చినప్పటికీ
whatever background they come from, they throw it all away and they come and cry before Jesus.
అవన్నీ ప్రక్కన పెట్టి యేసు ఎదుట మొర్రపెడుతూ ఉంటారు.
And God hears such people and does miracles right there.
అటువంటి ప్రజలను ఆలకించి ప్రభు అక్కడనే అద్భుత కార్యములు జరిగిస్తున్నారు.
God gives grace to those who cry to Him humbly.
తన ఎడల వినయము కలిగి మొరపెట్టిన వారికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నారు.
Humble yourself.
మిమ్మును మీరు తగ్గించుకొనండి.
Today, God's grace is upon you.
ఈ రోజున దేవుని కృప మీ మీద ఉన్నది.
Loving Lord, we thank you for, Lord, giving us a humble heart today.
ప్రియమైన ప్రభువా, మాకీ రోజున తగ్గింపు హృదయం అనుగ్రహించినందుకే మీకు వందనములు.
Let such a heart always be within us.
అటువంటి హృదయం ఎల్లప్పుడూ మాలో మేము కలిగి ఉండాలి.
Even if we are unintentionally prideful, Lord,
మేము ఉద్దేశపూర్వకంగా కాకపోయినా అతిశయముగా ఉన్నట్లయితే,
prideful before our family,
కుటుంబ సభ్యులతో అతిశయముతో ఉంటే,
pridefully treating people,
అతిశయముతో ప్రజలతో వ్యవహరిస్తే,
pridefully being arrogant to them,
అహంకారము కలిగి ప్రజల ఎదుట ప్రవర్తిస్తూ ఉంటే,
pridefully wanting the great glory to be poured upon us,
గొప్ప మహిమ మా మీదకు రావాలని అహంకారముతో మేము ఉన్నట్లయితే,
great words of praise to be poured upon us.
గొప్ప ఖ్యాతిగల మాటలు మా మీద కృమ్మరించబడాలని మమ్మను క్షమించండి ప్రభు.
Forgive us, Lord, and take away such a prideful heart.
అటువంటి అతిశయము గల హృదయాన్ని తొలగించి వేయండి.
Even now, your children are crying humbly to you.
ఇప్పుడు కూడా మీ బిడ్డలు సవినయముగా మీకు మొర్రపెడుతూ ఉన్నారు.
Give them a humble heart.
వారికి వినయము గల హృదయాన్ని ఇవ్వండి.
Let their prayers and let their words be always open to you.
వారి ప్రార్థనలు మాటలు ఎల్లప్పుడూ నీకు తెరవజేయబడి ఉండాలి.
Listen to them, Lord, and give them your grace.
వారిని ఆలకించండి ప్రభు. వారికి మీ కృపను అనుగ్రహించండి.
Let there be healing when as they ask humbly to you.
వారు సవినయంగా మిమ్మల్ని అడుగుతూ ఉండగా స్వస్థతను మీరు అనుగ్రహించండి.
Thank you, Lord. In Jesus' name, amen.
వందనములు ప్రభు. యేసు నామములో Amen.
God has made us merciful and humble people.
దేవుడు మనలను వినయము గల కనికరము గల ప్రజలుగా చేసి ఉన్నారు.
He will show you great grace.
ఆయన మీకు గొప్ప కృపను చూపించును.